అరణ్యకాండము 25వ సర్గము. ఖరుడు సేనతో శ్రీరాముని దాకుట. క్రోధముగలవాడు, శత్రుసంహారుడు, యుద్ధమునకు సిద్ధమైనవాడు, విల్లు ధరించినవాడు, అంగుళిత్రయములను ధరించినవాడునైన రాజపుత్రుని చూచి ఖరుడు, ఓ సుత, రథమునక్కడకు తొందరగా తోలుమనెను. అతని జుట్టు చేరి రాక్షసులు గట్టిగా నర్చిరి. అతడు చుక్కలు చుట్టునున్న కుజగ్రహం వలె వెలుగొందుచు భయంకరములై వాడి అయిన బాణ పరంపరలను వేగముగా రాజపుత్రునిపై వైచెను. తక్కిన రాక్షసులందరూ పట్టిసములు, శూలములు, ముద్గరములు, పరశువులు, ఖడ్గములు మొదలుగా వానిని నివారింపరానట్లుగా రామునిపై వేసిరి. బాణములతోనూ గజములతోనూ గొప్ప రథములతోనూ రాక్షసుల కుమ్మడిగా రాముపై చంపుటకై చుట్టుముట్టిరి. మేఘముల సమూహము జలధారలచే పర్వతమును బోరున ముంచునట్లుగా రాముని మీద వారు బాణవర్షములను గురించిరి. సముద్రము నదీజలములను పీల్చునట్లుగా పురుషశ్రేష్ఠుడగు రాముడు ఆ ఘోరమైన శరసమూహములను ఇతర యుద్ధ సాధనములను క్షణములో నంచివేశెను. ధీరత్వముతో వజ్రాయుధపు దెబ్బతో వ్యధచెందని గొప్ప పర్వతమో ఎనునట్లు రఘువీరుడు ఘోరముగా నాటిన యుద్ధ సాధనములచే కొంచెమైనను బాధను పొందడయ్యెను. శరీరం నుండి రక్తము కారుచుండగా సాయంత్రమందు పడమటి దిక్కుననున్న మేఘములచే ఆవరింపబడిన సూర్యుడో ఎనునట్లు నవీన విలాసముతో నొప్పెను. అయ్యో, సుగుణ సముద్రుడైన రామచంద్రునిని ఒక్కనుని చుట్టుముట్టి ఈ రాక్షసుల యొక్క గుంపిట్లు మోదుచున్నవేయని దేవతలను ఋషులను ఎక్కువగా బాధ చెందసాగిరి. అంతటా రఘురాముడు అపరిమితమైన కోపంతో మండలాకారముగా వంగిన ధనుస్సుతో బాణసమూహములను శ్రీరాముడు కరుసేనను దునుమాడుట. నూరులు వేలు భరింపశక్యముగాని యమదండములను బోలిన వానిని తేరి చూడరానంత వేగముగా రాక్షసుల శరీరములందు దూరి యమపాసముల వలె వారల శరీరములను చీల్చి నెత్తుటి ప్రవాహములలో దడిపి మండుచున్న అగ్నిజ్వాలలో ఎనునట్లాకాశమునకు ఎగసెను. లెక్క పెట్టలేనన్ని బాణములచే కొట్టియు కోసియు నొప్పించియు కృచ్చియు ఆ విధముగా శత్రుసంగముల చేతులను, కాళ్లను, తలలను, తొడలను, క్రొత్త నగలను, ధ్వజాగ్రములను కుప్పలు కుప్పలుగా పడునట్లు చేయుచు క్రోధముతో నిండిన మనస్సు గలవాడై రాముడు శత్రువులు తత్తరమందునట్లుగా బంగారు ఆభరణములతో అలంకరింపబడిన గుర్రములను రౌతులతో కూడా చంపి చంపి మావటి వాంటుతో కూడా ఏనుగులను అంతంతలుగా దృంచి త్రుంచి రధికులు సారథులతో కూడా రథములను కరుకు బాణములతో నరికి నరికి గొప్ప గర్వముతోనున్న భటసంగమును కూరముక్కల వలె కోసి కోసి గుండ్రంగా వంగిన ధనువు నుండి అన్ని వైపుల నుండి వెలువడుచున్న బాణతతులనెడు తీక్ష కిరణములు గల సూర్యుని వలె రాముడు ప్రకాశించుచుండగా రాక్షస సంగములు భయముతో అర్చుచు గోలపెట్టెను.
ఎండిపోయి అడవుల అగ్నిచే తగలబెట్టబడినట్లుగా ఆ పద్మాక్షునిచే ముష్కర శత్రు సమూహము ఊచముట్టుగా నేలగూలెను. వారలలో కొందరు నివారింపరాని పరాక్రమం గల వారలు, శూరులు, ఖడ్గభిండివాల శూల పరస్వాదులగు ఆయుధములను హస్తములను ధరించి బలవంతుడగు రాముని మీద వేయగా నిశితమైన బాణములతో రాముడు వారు వేసిన సాధనములతో పాటు వారి శిరములను ఒక్కమారుగా త్రుంచివేసెను. బాణములను, చేతులను, శిరములను, విండ్లును పడిపోయి రాక్షసులు మరణింపగా చూచి మిగిలిన రాక్షసులు భయపడి ఖరుని చాటునకు పరువెత్తసాగిరి. రామరాజేంద్రుని యొక్క వింటి నుండి విడివడిన కరుకు బాణము చేత నొప్పింపబడి గరుత్మంతుని యొక్క రెక్కల గాలిచే కొట్టబడిన చెట్ల వలె భీతి చెందిన రాక్షసకోటి యోడిపోయి దీనులై రాక్షసరాజు చెంతకు పరువెత్తసాగిరి. వారికందరికీ ధైర్యము చెప్పి భయంకరమైన రోషముతో దూషణుడు కాకుత్స వంశ తిలకునిపైకి వెళ్లి తలపడెను. వెంటనే మునుపటి వారును తిరిగి చెట్లు రాళ్లు మొదలగు సాధనములతో మీద పడుచుండగా రాముడు ఘోరముగా వారిపై శరవర్షమును కురిపించెను. రాక్షసులు కూడా వెనుకకు తగ్గగా యుద్ధము చేయుచుండిరి. అప్పుడు ఆ యుద్ధము చూపరులకు శరీరములు గగుర్పొడుచున్నట్లు నచ్చను. అంతటితో విడువక రోషముతో దిక్కులు చీకట్లు క్రమ్మునట్లుగా ఒక్కమారుగా అసురులు రాముని చుట్టుముట్టి పైబడిరి. భయంకరమైన ప్రాసము, ఖడ్గము మొదలైన తీవ్రమైన ఆయుధములను కుప్పలుగా వారు రాముని మీద గుప్పించగా రాముడు ధనుష్టాకారముతో శత్రువుల గుండెలను పగులు చేయుచు గట్టిగా గర్జించుచు శత్రువులను సంహరించుటకై దట్టముగా దిక్కులన్నీయూ వాడి బాణములతో నిండునట్లుగా భయంకరమైన గాంధర్వాస్త్రములను వేసెను. ఆ గాంధర్వాస్త్రము నుండి బయలువెడలిన వివిధాకారములు గల క్రూరమైన అస్త్రములు సంతతులచే నిండి ఆకాశము చిమ్మచీకటి అయ్యెను. సూర్యుని మబ్బు గప్పినట్లయ్యెను. సేననంతయును తూలి నేలబడి నాశనమై చిన్న చిన్న తునకలై ప్రేవులు తెగి బీభత్సముగానయ్యెను. బాణములను తీసుకొనుటయు సంధించుటయు వేయుటయు అవి వచ్చుటయు రాక్షసులకు తెలియకుండెను. తమ సేనయందు కాళ్లను చేతులను తెగుట మాత్రమే తెలియచుండెను. ఆ సూర్యుడు కనిపించనట్లుగా దిక్కులయందు చీకట్లు నిండగా రాముడు వేయుచున్న బాణములు వేయుచుండెను. బాణములు తగులుట, నొప్పి పొందుట, చచ్చుట, గుట్టలుగా పడుట అనునవన్నీయు నొక్కమారే జరుగుచున్నట్లుగా తోచుటచే ఆకాశము నుండి చూచుచున్న దేవతలు ఋషులు నివ్వెరపడిరి. తలపాగాలతోనున్న తలలు నేలపై బడి దొర్లుచుండగా, భుజకీర్తులు కంకణములతో కూడిన భుజములు కట్టలు కట్టలుగా కనిపించుచుండగా, కొట్టివేసిన చెట్ల స్కందముల వలె భూమి నిండా తెగిన తొడలు పరుచుకొని ఉండగా, అనేక విధములైన భూషణములతో కూడిన మోకాళ్ల సమూహములు ముక్కలు ముక్కలై పడియుండగా, గొప్ప ఏనుగులను, రథములను, గుర్రములను, గొడుగులను, చామరములను, జెండాలు, వీవనలు ఖండఖండములై భూమి నుండి ఉండగా ఈ యుద్ధరంగము సర్వప్రాణులకు చూచుటకు భయంకరమైన భీతిని కలిగించెను.
విరిగిన రథములను, నేలగూలిన శూరులను, తెగిపడిన జెండాలను, గొడుగులను, తెరిచియున్న నోళ్లును, పరివెట్టుచున్న వీరులను, తెగిపడిన ఏనుగులను, నేల మీద పడి దొర్లుచున్న గుర్రములను, నరుకబడిన చేతులను, తెగిన మూతులను, త్రొక్కిసలాడుచున్న భయపడిన వారు గలిగి వికారమై రాక్షస సైన్యమంతయు నశించుచుండగా జూచి దూషణుడు. అరణ్యకాండము 25వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.